నేను అడుగుతున్నా ఇలా ఆ సజ్జనరు కాంగ్రెస్ కండువా కప్పుకో రాదేను ఏం మాట్లాడుతున్నాను మీ డీజీపీ నువ్వు మీరు మీ కాకీ బుక్ ఏం చెప్తున్నది మేము చట్టాన్ని అమలు చేస్తున్నాం మరి ఆనాడు కేటీఆర్ గారి మీద అడ్డగోలుగా మంత్రి సురేఖ మాట్లాడినాడు నీ చట్టం ఏమైంది ఆ రోజు కూడా బాధపడ్డేది ఒక మహిళనే కదా ఆ రోజు అడ్డమైన ఆరోపణలు చేస్తే మీరు కేసులు పెట్టకపోతే మీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే కేటీఆర్ గారు ఆవిడ మీద సూట్ ఫైల్ చేసినారు సురేఖ గారి మీద కేటీఆర్ గారు కేసు వేసినారు డిఫమేషన్ సూట్ వేశారు కేటీఆర్ గారు మరి ఆ రోజు మీ కేసు ఎందుకు పెట్టలే ఆ రోజు నీ చట్టం నిద్రపోయిందా సజ్జనార్ ఆ రోజు కాకి బుక్ చేయలేదా సజ్జనార్ ఇవాళ ఒక మహిళ మీద అయిందని తెగ బాధపడుతున్నాం మరి ఆ రోజు కూడా ఒక మహిళనే కదా ఒక మంచి నాయకుడు ఈ రాష్ట్రానికి పేరు తెచ్చిన నాయకుడు కేటీఆర్ గారి మీద అడ్డగోలుగా మాట్లాడితే మరి ఆ రోజు నీ చట్టం ఏం చేసింది చట్టం చుట్టమైంది ఆ రోజు ఈ రోజు ఎందుకు ఇంత అర్ధరాత్రి పూట చేస్తున్నారు మరొక మంత్రి ఆయన కుమారుడు ఆయన కంపెనీ అర్ధరాత్రి పూట పోయి హైదరాబాద్ లో బౌన్సర్లను పెట్టి భూములు కబ్జా చేసిండ్రు మరి ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ మంత్రి గారి కుమారుడిని కానీ ఆ మంత్రి గారి కంపెనీ రాఘవ కన్స్ట్రక్షన్ లో ఒక్కరిని కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదు దాని మీద ఎందుకో సిట్ అయ్యరు పట్టబగలు ఒక పేదవాడు సామాన్య ప్రజల భూమిని కబ్జా చేస్తే కోట్ల రూపాయల భూమిని హైదరాబాద్ దడిబొడ్డున కబ్జా చేస్తే ఆ రోజు చట్టం ఏం చేసింది దాని మీద ఎందుకు సిట్ అయ్యారు దాని మీద ఈ రోజు వరకు ఎందుకు అరెస్ట్ చేయరు అర్ధరాత్రి పోయి పక్కకు రావచ్చు కదా మరి వాళ్ళు కానీ అక్కడేం చేసిండ్రు పాపం నిజాయితీగా వ్యవహరించిన ఒక సిఐ గారిని బదిలీ చేసింది ఇరవై నాలుగు గంటల్లో అనే పేరు ఉండే ఆ సిఐ గారిని బదిలీ చేసిండ్రు అక్కడనేమో చట్టం పనిచేస్తలేదు సజ్జనార్కు డీజీపీకి చట్టం కనబడతలేదు మంత్రి గారి కంపెనీ పోయి బౌన్సర్లను పెట్టి భూమిని కబ్జా చేస్తే చట్టం నిద్రపోతుంది ఆ రోజు అక్కడ అర్ధరాత్రి ఉన్నాయి పాపం నిజాయితీ వివరించిన సీఐనేమో ట్రాన్స్ఫర్ చేస్తారు ఆయనకు బహుమానానికి ఇస్తారు బదిలీ చేసి ఇదా చట్టం మిస్టర్ సజ్జనార్ నేను అడుగుతున్నా డీజీపీని ఇవ ఇది కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి నాయకుడు సంపత్ కుమార్ గారు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో లో కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వమని బెదిరించింది మిషన్లు అని బెదిరిస్తే ఆ కంపెనీ వాళ్ళు తొమ్మిదవ తేదీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది మరి ఎందుకో ఎఫ్ఐఆర్ నమోదు కాదు ఎందుకో అర్ధరాత్రి పోయి మీ కాంగ్రెస్ ఏఐసిసి నాయకుడు సంపత్ కుమార్ని అరెస్ట్ చేయకపోతే మిస్టర్ సజ్జనార్ ఏం చేస్తుంది నీ చట్టం మహేందర్ రెడ్డి గారు ఏం చేస్తుంది మీ చట్టం చట్టం అందరికీ ఒకే రీతినే ఉంటుందా చట్టం కాంగ్రెస్ పార్టీ నాయకులకు చుట్టమైందా ఈ కేసులో ఇది కంప్లైంట్ కాపీ ఇది ఏ ఫోన్ నంబర్ నుంచి వచ్చింది ఎన్ని గంటలకు వచ్చింది సంపత్ కుమార్ దే ఆల్సో స్టేటెడ్ దే ఆర్ సెంట్ బై మిస్టర్ సంపత్ కుమార్ ఎక్స్ఎంఎల్ఏ ఆలంపూర్ కాన్స్టెన్సీ టు స్టాప్ ద వర్క్ టిల్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఈ సెంట్ టు ద కంపెనీ టు కంటిన్యూ ద వర్క్ దే ఆల్సో అడ్వైజ్ ద స్టాఫ్ టు ఇన్ఫార్మ్ ద కంపెనీ మేనేజ్మెంట్ టు సెటిల్ ద ఇష్యూ బై పేయింగ్ ద ర్యామ్సమ్ అమౌంట్ అండ్ Demanded at an early date for peaceful execution of the work. Subsequently, in the evening at about 5 p.m., where excavation activities for RE wall portion was in progress by the other side staff. Where they are not aware of this incidents occurred in the morning, the same persons again went to these spots, namely Boravelli and RTH post in the same vehicle. థర్టీ త్రీ ఈ సిక్స్ సెవెన్ సిక్స్ ఎయిట్ అండ్ థ్రెటెన్ ద సైట్ ఇంజనీర్స్ అండ్ బెట్ ద ఎక్స్కవేటర్ ఆపరేటర్స్ ఫోటోగ్రాఫర్స్ ఆఫ్ కార్ అండ్ ద ఫోటో ఆఫ్ పర్సన్స్ హూ బెట్ అవర్ స్టాఫ్ ఆర్ హియర్ విత్ ఎన్లోజ్ యాజ్ ఎన్ ఎవిడెన్స్ ఎవడైతే మా ఉద్యోగుల్ని కొట్టినరో ఏ కార్లు అయితే వచ్చిన రో ఫోటోలు కార్ నంబర్లు అన్ని కూడా ఈ కంప్లైంట్ తో జత చేస్తున్నాము మమ్మల్ని కాంట్రాక్ట్ చేసే వాళ్ళను డబ్బులు ఇవ్వండి కోట్లాది రూపాయలు లంచం ఇవ్వండి అని మమ్మల్ని కొట్టినరు బెదిరించిండ్రు డబ్బులు ఇవ్వమని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి నాయకులు సంపత్ కుమార్ గారి మీద ఇది కంప్లీట్ తొమ్మిదవ తారీఖు ఇవాళ ఎంత డేటు పద్నాలుగో తారీఖు నాలుగు రోజులైనా ఎందుకు అరెస్ట్ చేయరు నాలుగు రోజులైనా ఎందుకు అరెస్ట్ చేయరు ఒక సామాన్య జర్నలిస్ట్ ఒక జర్నలిస్ట్ ఒక వార్త ప్రసారం చేస్తే ఇంటికి పోయి తలుపులు పగలగొట్టి రాత్రి పన్నెండు గంటలకు పట్టుకొస్తారు ఇక్కడ దెబ్బలు కొట్టి సిబ్బంది మీద దాడి చేసి డబ్బులు ఇవ్వండి అని భయభ్రాంతలకు గురి చేస్తే బెదిరిస్తే కంప్లైంట్ ఇస్తే నాలుగు రోజులైనా అరెస్ట్ చేయరా నాలుగు రోజులైనా ఎఫ్ఐఆర్ నమోదు కాదా అంటే చట్టం చుట్టమైందా కాంగ్రెస్ నాయకులకు అంతెందుకు బైసా నా మీద సిద్దిపేటతో కాంగ్రెస్ నాయకుడు అడ్డగోలు బూతులు మాట్లాడిండు మా జడ్పీ మాజీ వైస్ చైర్మన్ రాగుల సారయ్య గారు వెళ్లి సిద్దిపేట పోలీస్ కమిషనర్ కు డైరెక్ట్ గా కంప్లైంట్ ఇచ్చారు ఈ రోజుకు కేసు నమోదు కాదు మరి అక్కడ కూడా మా వ్యక్తిగత హననం జరిగింది వ్యక్తిగతంగా అనరాని మాటలు మా మీద మాట్లాడి మరి అక్కడ కూడా అరెస్ట్ చేయాలి కదా నేను ఒక ప్రజాప్రతినిధి బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నా నా మీద అడ్డగోలు మాటలు మాట్లాడితే రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్ లో ఇచ్చారు కమిషనర్ ఆఫ్ పోలీస్ సిద్దిపేటకు కంప్లైంట్ ఇచ్చారు ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాదు ఈ రోజు వరకు అరెస్ట్ కాదు అంటే ప్రతిపక్ష పార్టీలైనా ప్రశ్నించే వాళ్లను జర్నలిస్టులను మాత్రం తలుపులు పగలగొట్టి అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారు దీనికి సజ్జనార గారు చట్టం తన పాని తాను మరి కేటీఆర్ గారి వ్యక్తిత్వ హరణానికి పాల్పడ్డాడు కేటీఆర్ గారి మీద మాట్లాడినాడు మరి ఆ మహిళ ఎంత బాధపడ్డది మరి ఆ రోజు ఎందుకు కేసు నమోదు చేయలేదు ఎందుకు మరి మీరు మీరు పట్టించుకోకపోతేనే కదా కేటీఆర్ గారు డిఫమేషన్ సూట్ వేయాల్సి వచ్చింది సపరేట్ కాంగ్రెస్ కండువా వేసుకోండి నిజాయితీగా మెదలండి లేదా కాంగ్రెస్ కండువా వేసుకోండి వాట్ ఈస్ దిస్ ఇంకో బాధ కలిగేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఈ మిడ్ నైట్ ఏమంటారు చూడండి రాత్రి కాగానే కొన్ని సినిమాల్లో ఇట్లా అయిపోతాడు చూడు మనుషులు పన్నెండు కాగానే మనిషి ఏమైతాడు రెమో రాత్రి పన్నెండు కాగానే మనుషుల్లో ఇట్లా మార్పు అయ్యే అప్పుడప్పుడు సినిమాల్లో చూస్తుంటాం కొన్ని ఉంటాయి ఏం సినిమాలు క్రైమ్ హారర్ సినిమాలు ఉంటాయి చూడు అట్లాంటి లక్షణం ఏదో ఉన్నట్టుంది రేవంత్ రెడ్డికి అరాచకవాది నిద్రలేస్తాడు రేవంత్ రెడ్డిలో కోర్టు సెలవులు ఉన్నప్పుడేమో హైడ్రా కూల్చివేతలు కోటి ఇవాళ శనివారం పొద్దుగా జేసి వస్తుంది దగ్గరనే పెట్టుకుని ముఖ్యమంత్రిగా హోంశాఖ మంత్రిగా ఇలా పోలీసులను ప్రైవేట్ సైన్యంగా రేవంత్ రెడ్డి గారు మార్చుకుంటున్నారు ప్రశ్నించిన పాపానికి బీఆర్ఎస్ నాయకులను సోషల్ మీడియా వారియర్ల ఇండ్ల మీదికి అర్ధరాత్రి పోలీసులను ఉసుగొల్పుతా ఉన్నారు అల్లు అర్జున్ ఇంటి మీదకి కూడా పోలీసులను పంపి అరెస్ట్ చేయించారు సహచర మంత్రి కొండా సురేఖ గారి ఇంటికి కూడా అర్ధరాత్రి పోలీసులు వేయరు మీ గుర్తుందా సహచర మంత్రి కొండా సురేఖ ఇంటికి కూడా అర్ధరాత్రి రేవంత్ రెడ్డి పోలీసులను పంపింది రాత్రి పన్నెండు గంటల కొండా సురేఖ గారి బిడ్డ బయటకొచ్చి మీడియాతో మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది మహిళా జర్నలిస్టులను చూడకుండా రేవతి తన్వి యాదవ్లను కూడా రాత్రి పన్నెండు తర్వాత అరెస్ట్ చేసిండ్రు నిజమైన నేరగాలను వదిలేసి కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసం ప్రతిపక్షం మీద ప్రశ్నించే గొంతుల మీద రేవంత్ రెడ్డి గారు పోలీసులను ఉసుగొల్పుతా ఉన్నారు దర్జాగా పట్టబదలు నేషనల్ హైవే కాంట్రాక్టర్ను బెదిరించి డబ్బులు ఇవ్వని దెబ్బలు కొడుతుంటే గల్లా పట్టుకుని ఉండవు అరెస్టులు ఉండవు పట్టబగలు హైదరాబాద్ నడిబొడ్డున రాఘవ కంపెనీ భూ కబ్జాలు చేస్తే కేసులుండవు సిట్లుండవు అరెస్టులు హైదరాబాద్ నడిపొడ్డున గన్ను పెట్టి పారిశ్రామికవేత్తల వద్ద అక్రమంగా వసూళ్లు చేస్తే కేసులుండవు సిట్లుండవు నేను చెప్పలే కదా కేబినెట్ మంత్రి సురేఖ గారి బిడ్డనే చెప్పింది రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు రోహిన్ రెడ్డి పారిశ్రామికవేత్తకు కనత మీద తుపాకి పెట్టి డబ్బులు వసూలు చేసిండు అని నేను చెప్పిన్నా సురేఖ గారి బిడ్డ చెప్పింది దాని మీద ఎందుకు సిట్ అయ్యో మరి దాని మీద కూడా సిట్ వేసి తుపాకి తెచ్చినోడెవడు తుపాకీ పెట్టినోడేవాడు ఎక్కడ జరిగింది ఎవరి దగ్గర వసూలు చేసిండ్రు ఎంత వసూలు చేసిండ్రో సిట్ అయ్యాలన్నా వద్దా మరి దాని మీద ఎందుకు సిట్ అయ్యకపోతీ రేవంత్ రెడ్డి అంటే నువ్వు సెలెక్టివ్ వేస్తావా సిట్టు ప్రతిపక్షాల మీదనో ప్రశ్నించే గొంతుల మీద మాత్రమే సిట్ వేస్తావా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీచి రాష్ట్ర పరువు తీసే విధంగా నీ ఇంటి ముంగటనే గెస్ట్ హౌస్ లో ముఖ్యమంత్రి ఇంటి ముందు గెస్ట్ హౌస్ లో గన్ పాయింట్ పెట్టి పారిశ్రామికవేత్త దగ్గర వసూలు చేస్తే సిట్ అయ్యావు నీ ఇంటికి కూతవేటు దూరంలో హైదరాబాద్ నడుబొడ్డున నీ మంత్రి గారి కంపెనీ భూ కబ్జా చేస్తే దాని మీద సిట్ అయ్యవు నీ ఏఐసిసి కాంగ్రెస్ నాయకుడు పట్టబగలు దాడి చేసి దెబ్బలు కొట్టి గుండాగిరి చేసి డబ్బులు వసూలు చేస్తుంటే మీద సిట్టు వేయవు ఎవరి మీద సిట్టు ఈ జర్నలిస్టుల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం